నమస్తే నేను మీ వాస లక్ష్మణ సిరిసిల్ల శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు గారికి నమస్తే సార్ ఈ వీడియో మీరు చూస్తారని ఆశిస్తున్నాను కేటీఆర్ గారు ఒక పద్మశాలి బిడ్డగా అంటే నేను పద్మశాలి బిడ్డను అని చెప్పి కొత్తగా ఐడెంటిఫై చేసుకునే అవసరం లేదు మీకు తెలుసు సమాజానికి తెలుసు కానీ సందర్భాన్ని బట్టి మాట్లాడుతున్నా పద్మశాలమైన మాకు రాజ్యాంగ మక్కులు కల్పించింది మాకు ప్రజాస్వామ్యంలో బాపకలు స్వేచ్ఛ ఉంది మా సమాజం కోసం మేము కొట్టాడే స్వేచ్ఛ కూడా మాకు ఉంది అనే ఉద్దేశంతోనే ఈ విధంగా వచ్చిన తప్పించి ఏదో మీ మనోభావాలు దెబ్బతీయాలి మిమ్మల్ని తక్కువ చేయాలన్న ఉద్దేశం మాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేదు అక్కడ ఎమ్మెల్యే మీరు కాబట్టి మీతో కొద్దిగా మాట్లాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కాబట్టి ఈ విధంగా ముందుకొచ్చిన పెట్టారా మీరు ఆలోచించండి కేటీఆర్ గారు కేటీఆర్ గారు మా గురించి మీకు స్పష్టంగా తెలుసు కొత్తగా పరిచయం అక్కర్లేదు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే కేటీఆర్ గారు దయచేసి వినాలి మీరు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే మిమ్మల్ని రెండు అడుగులు వెనుక్కు వెనుక్కు వేయించిన చరిత్ర మాది దడబుట్టించిన చరిత్ర మాది వాసాలక్ష్మణ శిరిసిలు ఉన్నాడంటే ఒక రెండు సార్లు కార్యక్రమాన్ని రద్దు చేయించిన చరిత్ర మాది అంటే మేము తక్కువ చేయాలని కాదు అంటే మా పద్మశాలి పౌరుషం గురించి మేము మాట్లాడుతున్నాం అంతే తప్పించి మిమ్మల్ని తక్కువ చేయాలని కాదు దయచేసి మళ్ళీ మీ మనోభావాలు దెబ్బతిని మీ మనోభావాలు దెబ్బతిన్నాయని మళ్ళీ ఏదో నోటీసులు పంపించి ఏదో కేసులు పెట్టి ఇబ్బంది పెట్టకండి పద్మశాల్యం బానిసలం కాదు అంటే నేను ఏమంటున్నా కేటీఆర్ గారు మేము చేసిన తప్పు ఏంటిది పద్మశాలి సోదరులారా సిరిసిలో ఉన్న పద్మశాలి సోదరులారా ఒకసారి వీడియో మీరు ఖచ్చితంగా చూడండి ఆలోచించండి మీరు కూడా మీ అభిప్రాయం తెలియజేయండి మీరు సిరిసిలలో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సిరిసిలలో కొండలక్ష్మి బాబుజీ విగ్రహాన్ని పెట్టనీయను ససమీరాని మీరు అన్నప్పుడు ఎదురు నిలిచి పోరాటం చేసి అక్కడ ఉన్న పద్మశాలి సమాజాన్ని ఏకం చేసి మీతోనే పెట్టించేలా చేసినాం అంటే అప్పుడే మీకు అర్థం కావాలి మా శక్తి ఏంటో ఏంటోన్నది అవునా కదా పద్మశాలి సమాజానికి ఎక్కడ అవమానం జరిగినా సరే ఎవరికి ఇబ్బందులు వచ్చినా సరే మేమై ఉన్నాం పద్మశాలి సమాజానికి క్షమాపణ ఎప్పించిన చరిత్ర కూడా మాది అది మీకు తెలుసు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి అధికారం పోయిన తర్వాత కుట్రలు చేయాలని ఏ విధంగా ఆలోచించారు కేటీఆర్ గారు చెప్పండి చెప్పండి కేటీఆర్ గారు ఇప్పుడు మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మీ పాలలతో ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రాంతంలో విపరీతం దాడులు చేయించు కుట్రలు చేయించు అన్ని తట్టుకున్నాము వచ్చినాము ఇంత దూరం అప్పుడన్నా మీకు అర్థం కావాలి మా శక్తి ఏంటనేది మాలో పౌరుషం ఏంటి అనేది మీకు అర్థం కావాలి ఇప్పుడు మీ పార్టీ ప్రతిపక్షంలోకి అయిన తర్వాత మీరు మీ లోపల ఒక ఆత్మ పరిశీలన రావాలి ఒక మార్పు రావాలి కానీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత కూడా పద్మశాలకు మాట్లాడే హక్కు లేదు కొట్లాడే స్వేచ్ఛ లేనిదే అనే విధంగా మాట్లాడే స్వేచ్ఛ లేని అనే విధంగా మాకు ఈ విధంగా మీ కుటుంబ సభ్యులు మీ బంధువర్గం మీ ఎనచల గణం అది కూడా మీ దోళ సామాజిక వర్గంతో చేత మీరు కోర్టు కోర్టు ద్వారా నోటీసులు పంపించారు నేను తప్పు అని మిమ్మల్ని మీకు స్వేచ్ఛ లేదని కానీ మా గురించి కూడా మేము మాట్లాడుకోవాలి కదా జరిగే పరిణామాల విషయంలో మీరు ఆలోచించండి మేము మనకు కూడా ఆలోచించుకుందాం పంపించండి ఓకే కోర్టును మేము గౌరవిస్తాం కోర్టు ద్వారా న్యాయం వైపు అడుగులు వేస్తాం న్యాయస్థాం పైన మాకు నమ్మకం ఉంది చట్టాన్ని న్యాయ వ్యవస్థను కూడా గౌరవించడం మేము ముందుంటాం వారిని గౌరవించడం మా పద్మశాలి సమాజానికి పుట్టుకతో వచ్చినటువంటి ఒక లక్షణం బుద్ధిమతల సమాజం మాది ఇప్పుడు మాకు ఎట్లా కనిపిస్తుంది అంటే రాబోయే ట్వంటీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో మొన్నటి ఎన్నికల్లో మీకు ఓటమి చివరి దాకా తీసుకెళ్ళినాం అక్కడ మనం పద్మశాలి గెలిపించుకోలేకపోవచ్చు కానీ ఒక ఓటు వచ్చిన సరే రాజకీయ సన్యాసం తీసుకుంటామని మిమ్మల్ని కొన్ని వేల కొన్ని వేల ఓటు తక్కువ చేసి అక్కడ మేము ఏందో జీపించినాం అప్పుడు మీకు అర్థం కావాలి కేటీఆర్ గారు ఇప్పుడు ఎందుకు వచ్చాడు మిట్టారా ఇప్పుడు ఎందుకు వచ్చాడు కేటీఆర్ గారు ఎందుకంటే ఇప్పటికే పద్మశాలి సమాజం గరం గరం మీద ఉన్నది పద్మశాలి సమాజంలో ఆలోచన వచ్చింది అలా నిన్న మొన్న కూడా చెలవు సిరిసి ఒక నినాదాన్ని కూడా తీసుకొచ్చిండు కానీ నేనే ఆపిన ఎందుకంటే శాంతి భద్రతలకు మనం విఘాతం కలిగించద్దు శాంతియుతంగా మనము మన సమస్యలను పరిష్కారం చేసుకోవాలి అవును కదా కాబట్టి కేటీఆర్ గారు మీరు అక్కడ ఎమ్మెల్యేగా ఎందుకంటే మీ కుటుంబ సభ్యుడే మీ బంధువర్గమే మీ సామాజిక వర్గమే మీకు తెలియకుండా కుట్రలు జరిగాయి అవును కదా అంటే మీరు కావాలని కుట్ర చేసినట్టు కూడా మాకు తెలుసు ఏం చేస్తారు వాసర లక్ష్మణ ఏం చేస్తారు పద్మశాలీలు ఐదు నోటీస్ పంపించండి నువ్వు వన్ అవర్ కూడా నాకు తెలుసు ఒకవేళ ఈ నోటీసుతో మీకు సంబంధం లేకుంటే సిరిసిలకు వచ్చి ప్రశ్కుడి పెట్టండి ఈ నోటీసులకు నాకు ఏం సంబంధం లేదని ప్రశ్నకు పెట్టండి మేము కూడా శాంతిగా ఉంటాం లేదంటే మేము లొల్లి కొట్లాట ఏం చేయము లొల్లి కొట్లాట ఏం చేయం కేటీఆర్ ఏ పద్మశాలీ సమాజం అయితే మీకు ఓట్లు వేస్తున్నారో మిమ్మల్ని నమ్మి మీ చేతిలో మోసపోయి కొట్టేస్తున్నారు అదే పద్మశాలి సమాజంలో పౌరుషులు తీసుకొస్తారు వాసాల లక్ష్మణ్ నేనేం చెయ్య అంతా కూడా పద్మశాలి సమాజం చూసుకుంటుంది అంతా సిరిసిల పద్మశాలి సమాజం చూసుకుంటుంది ఒకటి ఎప్పుడన్న కేటీఆర్ గారు మీకు తెలుసు నా గురించి వాసాల లక్ష్మణ్ ఆ సిరిసిల్లకి కొండలక్ష్మి బాబుజీ విగ్రహాకాన్ను చేత విగ్రహంకాన్ను మార్కండేయ స్వామి ఫోటో పట్టుకున్నాడు అనుకో ఏమవుతుంది అక్కడ బీఆర్ఎస్ ఉంటుంది కాంగ్రెస్ ఉంటుంది బీజేపీ ఉంటుంది అంతా పద్మశాల ఉంటుంది అవును కదా వద్దు కేటీఆర్ ఎలక్షన్ ఇంకా దూరం ఉన్నాయి మీరు కుట్రలు చేసినందుకు మేము భయపడతలేము మాకు తోడుగా పద్మశాలీ సమాజం ఉంది బీసీ సమాజం కూడా మా పైన మాకు తోడుగా ఉంటుంది ఇలాంటివి మూడు కాదు ముప్పై రానివ్వండి మూడు వందలు రానివ్వండి తట్టుకుని నిలబడతాం పద్మశాలము మార్కండని బిడ్డలము ఆ పౌరుషం మా లోపల ఉంటుంది కుండలక్ష్మి బాబుజీ గారి ఉద్యమ వారసులం మేము ఆలనరంద గారి పౌరుషాన్ని పులిపుచ్చుకున్న వాళ్ళం మేము ఎట్టి పరిస్థితులు తగ్గేది లేదు కానీ అక్కడ శాంతి భద్రతలకు విఘాదం కలుగుతుందేమో కలగద్దనే ఉద్దేశంతో వచ్చిన కాబట్టి కేటీఆర్ గారు మరి వీటిపై అమ్ముతారా ఏ బానిస పద్మశైలు అంటారా మీరు ఇట్లా కేటీఆర్ గారు వద్దు కేటీఆర్ గారు మేము గౌరవిస్తున్నాం ప్రజాసమ్యబద్ధంగా మీతో కొట్లాడుతున్నాం ఓటు ద్వారా మిమ్మల్ని ఓడించేయాలనుకుంటున్నాం వాస్తవం చెప్తున్నా ఓటు ద్వారా మిమ్మల్ని ఓడించేయాలనుకుంటున్నాం ఎలక్షన్లు ట్వంటీ ఇరవై రెండు వేల ఇరవై రెండు అప్పుడు పెట్టుకుందాం మనం మనం కానీ ఇప్పుడు ఎలా వచ్చేలా మీరు చేయొద్దని మేము కోరుకుంటున్నాం ఇప్పుడు ఏమంటున్నా ఈ నోటీస్ ఇచ్చిన వారికి స్వేచ్ఛలేదు వారికి స్వేచ్ఛ ఉంది వారికి స్వేచ్ఛ ఉంది కానీ మా బాధ ఏంటంటే పద్మశాలి పౌరుషాలి టచ్ చేసిన కేటీఆర్ నువ్వు చాలా తప్పు చేసిన కేటీఆర్ నీ అనుమతి లేకుండా నోటీసులు జారీ కావు నీ అనుమతులు లేకుండా నోటీసులు జారీ కావు సంతోషం వారికి స్వేచ్ఛ ఉంది మేము చట్టాన్ని గౌరవిస్తాం మేము న్యాయ వ్యవస్థను గౌరవిస్తాం న్యాయస్థానం ద్వారా మా నిజాయితీని మేము నిరూపించుకుంటాం కానీ ఈ విధంగా అణచివేత మాకు ఎట్లా కనిపిస్తుంది అంటే మా ఓటుతో గద్దెనెక్కిన వాడు మేము రాజకీయ అపేక్ష పెడితే బతికేవాడు మా సమాజాన్ని తొక్కేందుకు కుట్ర వేస్తాడు మాకు అనిపిస్తుంది కేటీఆర్ కేటీఆర్ తప్పనిపిస్తుంది ఏమో మీకు ఏం చేస్తాం ఏం చేస్తాం ఓటు మీకేస్తే మీ దగ్గర బానిసరిగా కూసవర్తిమి కేటీఆర్ గారు ఆవేశమద్దు కొట్లాటద్దు లొల్లద్దు ఒకటి ఈ నోటీసులకు మీకు సంబంధం లేదని చెప్పి శిశులకు వచ్చి ప్రశ్న పెట్టండి ఇది ఒట్టిబుట్టి విషయం కాదు మీరు పద్మశాలి పౌరుషని టచ్ చేసిన మీరు కేటీఆర్ పద్మశాలి పౌరుషాన్ని టచ్ కాబట్టి వీటికి మీకు సంబంధం లేదని మీరు ప్రశ్న పెట్టండి మీ ఏదో న్యాయస్థానం ద్వారా తెలుసుకుంటాం న్యాయ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది మళ్ళీ ఇట్లా మాట్లాడినందుకు నోటీసులు పంపుతారేమో పంపండి పంపండి కేటీఆర్ పంపండి సంబంధాన్ని ప్రశ్న పెట్టండి మేము తెలుసు లేదు కాదు ఏం చేస్తాడు వాస లక్ష్మణ పద్మశాలి ఎంత వాళ్ళ బతుకులు ఏంటంటే వాస ఏం చేయడు పద్మశాలి సమాజమే చూసుకుంటుంది పద్మశాలకు పౌరుషం లేదని అంటారు కదా ఆ పద్మశాలి సమాజంలో పౌరుషం ఏ విధంగా తీసుకురావాలో వాస పుట్టుకతో వచ్చినటువంటి లక్షణం తప్పు చేసిన కేటీఆర్ బాగా తప్పు చేసినావు నువ్వు తప్పును సదిద్దుకునే అవకాశం మీకు ఇస్తున్నా